మరి రాష్ట్రాన్ని రావణాకాష్టం చేసి జగన్ రెడ్డి వైసీపీ నేతలందరికీ ప్రజలేం చెయ్యాలి? రాబోయేటటువంటి రోజుల్లో ఈ అరాచకాలను అడ్డుకోవటానికి ప్రజలు ఏం చెయ్యాలి? అర్చకులు ఏం చెయ్యాలి? బ్రాహ్మణులు ఏం చెయ్యాలి? పురోహితులు ఏం చెయ్యాలి? దేనితో కొట్టాలి? ప్రజలందరూ ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని తుదముట్టించడానికి వాళ్ళని దేనితో కొట్టాలి? ఒక్కసారి ఆలోచించండి, ఒక్కసారి ఆలోచించండి. ఈ ఆలోచించి మన యొక్క శక్తినేంటో రాబోయేటటువంటి రోజుల్లో చూపించవలసినటువంటి ఆవశ్యకత ఉందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈ ఐదేళ్ల జగన్ రెడ్డి పాలనలో హిందూ దేవాలయాల అభివృద్ధి శూన్యం, అర్చకులకు వేతనాలు శూన్యం, పెంపు మాటే లేదు. ఆదుకోకపోగా వారిపై అతి దారుణంగా కిరాతకంగా దాడులకు దిగటం, కాళ్లతో తన్నడం, కొట్టడం, బూతులు తిట్టడం వంటి అపచారాలకు పాల్పడుతున్నటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తుంచుకోవాలని కోరుతున్నా. కరోనా సమయంలో విధి నిర్వహణలో చనిపోయినటువంటి అర్చక కుటుంబాలను కూడా జగన్ రెడ్డి ఆదుకోలేదు. ఆనాడు కేంద్ర ప్రభుత్వం ఉద్దీపన పథకం కింద అండర్ the disaster management ప్రతి అర్చకుడికి నెలకు ఐదు వేల రూపాయలు ఇవ్వాలనేటువంటి ఆలోచన ఉంటే ఆ డబ్బులు కూడా అర్చకులు ఇవ్వకుండా మింగేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇటువంటి దాడుల్ని ఇంతవరకు ఉపేక్షించేటటువంటి ఎలాగూ లేదు, ఉపేక్షించలేము. ఇంకా నలభై ఏడు రోజుల్లో మనం తీసుకునేటటువంటి ఈ చర్యలన్నింటినీ కూడా మనం ఏ జగన్మోహన్ రెడ్డిని ఒక కంట కనిపెడుతూ ఉండవలసినటువంటి అవసరం ఉంది. జనరల్గా టీటీడీలో జరుగుతున్నటువంటి కుంభకోణాలు, ఇలా ఏ దేవాలయం తీసుకున్నా ఆ దేవాలయాల్లో ఉన్నటువంటి కుంభకోణాలు, ఎండోమెంట్స్లో ఉన్నటువంటి కుంభకోణాలు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా మరి ప్రభుత్వ దేవాలయాల భూముల్ని, అలాగే తిరుమల దేవాలయాల భూముల్ని ఇలా ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ ఎలా పడితే అలాగా అన్యాక్రాంతం చేయటానికి ఒక పథకం ప్రకారము జగన్మోహన్ రెడ్డి, అటు టీటీడీలో భూమన కరుణాకర్ రెడ్డి, జనరల్ భూముల్లో వైవి సుబ్బారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, విజయసాయి రెడ్డి, ఇలా ఈ యొక్క రెడ్ల మొత్తం కూడా ఈ యొక్క ప్రజలని, బ్రాహ్మణులని, అర్చకుల్ని, వాళ్ళకి సంబంధించిన ఆస్తుల్ని, ఎండోమెంట్ భూముల్ని కబ్జా చేయటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో మొన్నటికి మొన్న పశ్చిమ గోదావరి జిల్లాలో పంచారామ క్షేత్రం సోమేశ్వర స్వామి, శ్రీ సోమేశ్వర స్వామి ఆలయ అర్చకుడి యజ్ఞోపవీతం వైసీపీ నేత యుగంధర్ అనే అతను తెంపటం, దీని దారుణాన్ని ప్రశ్నిస్తే అర్చకులపై దాడి చేయటం, కార్తీక పౌర్ణమి సందర్భంగా కర్నూలు జిల్లా ఓంకార క్షేత్రంలో భక్తుల రద్దీ దృష్ట్యా టిక్కెట్టు జారీ విషయంలో గొడవ జరిగి అర్చకులపై ఆలయ చైర్మన్ ప్రతాప రెడ్డి దాడి చేయటం, పలువురు వైసీపీ నేతలు అర్చకులను చర్నాకోలతో కొట్టడం ఏమిటి? ఎంత బాధాకరం! నిజంగా ఒక్కసారి ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. వీళ్ళు పాలకుల నరరూప రాక్షసుల, పాలకుల ప్రజాభక్షకుల, ఒకసారి అర్థం కావట్లేదు నాకు. నరసారావుపేటలో త్రికోటేశ్వర స్వామి వారి దర్శనానికి వచ్చిన ఓ వైసీపీ నేత ఆలయ అర్చకుడు తనను మర్యాద చేయలేదని దాడి చేయటం. అసలు దేవాలయానికి మీరు ఎందుకు వస్తున్నారు? దేవుణ్ణి భక్తితో పరామర్శించి, దేవుణ్ణి భక్తితో కొలుచుకొని, వారిని ప్రార్థించుకుని, మీ సమస్యలను విన్నవించుకుని మీరు ముందుకు వెళ్ళటానికి వస్తున్నారా? వైసీపీ నేతలారా, ఆలయ అర్చకుల మీద దాడి చేయడానికి వస్తున్నారా? సిగ్గు లేకుండా ఏం మాట్లాడతారు మీరు? అలాగే కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం పార్లపల్లి గ్రామంలో ఆంజనేయ స్వామి గుడి అర్చకుడు ఆలయానికి చెందిన భూమిని సాగు చేసుకుంటున్నాడు. ఆ భూమిపై కన్నేసినటువంటి వైసీపీ నేతలు ఆక్రమించేందుకు ప్రయత్నించడంతో పూజారి భార్య ఆ స్థలాన్ని కాపాడటం కోసం, దేవాలయ ఆస్తిని కాపాడటం కోసం పురుగులు మందుకు తాగి ఆత్మహత్యా యత్నం చేయటం దారుణం కాదా? మీ సొంత జిల్లా కడపలో గడ్డి బజార్లో సత్యనారాయణ స్వామి ఆలయ ప్రధాన అర్చకునిపై పలువురు వైసీపీ నేతలు దాడి చేయటం ఎక్కడికి పోతోంది? పశ్చిమ గోదావరి జిల్లా భీమడోలులో రామలింగాచార్య అనే అర్చకుడి ఇంటిని అధికార పార్టీ నేతలు కూల్చేయడంతో ఆ బాధ తట్టుకోలేక ఆయన భార్య పురు పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకోవటానికి ప్రయత్నం చేయటం. ఇలాంటి ఘటనలు, ఇలాంటి సంఘటనలు ఈ ఐదేళ్లలో లెక్కలేనన్ని జరిగినటువంటి విషయాన్ని ఆలయాల్లో అయితే కారణం లేకుండానే అర్చకులపై వైసీపీ నేతలు దాడి చేస్తున్న ఘటనలన్నీ చూస్తూ ఉంటే, మొన్నటికి మొన్న గోరంట్ల, గుంటూరు జిల్లా గోరంట్లలో వెంకటేశ్వర స్వామి ఆలయ అర్చకుడు ఆరోగ్యం బాగోక సెలవు పెడితే, సెలవు అడిగితేనే, ఆరోగ్యం బాగోలేదని సెలవు అడిగితేనే ఏకంగా ఏకంగా అధికారులే అతనిపై దాడి చేయటం దారుణం, సిగ్గు చేయటం. ఎవరికి? వైసీపీకి సిగ్గు చేయటం తెలియజేస్తా ఉన్నా. మన పెద్దలు ఆనాడు రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్య కార్యదర్శిగా పనిచేసినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారిపై సం అనేక సందర్భాలలో అనేక రకాలుగా బ్రాహ్మణుడు, ఆఫీసరు, చాలా సద్గుణ సంపన్నవంతుడు, దేవుని ఎడల దైవచింతన కలిగినటువంటి వ్యక్తి, మంచి అడ్మినిస్ట్రేటర్ అయినటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని దఫ దఫాలుగా దఫ దఫాలుగా అవమానపరచటం, అవమానపరిచి ఆయన్ని చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోకి తోసివేయటం చాలా దారుణం కాదా? ఎల్వి సుబ్రహ్మణ్యం లాంటి ఆఫీసర్లని ఈ రాష్ట్ర వ్యాప్తంగా అటు బ్రాహ్మణ కులంలోనే కాదు ఇతర కులాల్లో ఉన్నటువంటి ఆఫీసర్లను కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి తన అవసరాలకు వాడుకొని వదిలేయటం నిజం కాదా అని అడుగుతా ఉన్నాను. ఇటువంటి పరిస్థితుల్లో మరి దేవాలయాల మీద జరుగుతున్న దాడుల్ని ఈ రకంగా చూస్తూ ప్రజలు ఏం చేస్తారు? ఇంకా నలభై ఏడు రోజుల్లో ఏం చేయాలి?